మీడియా మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో ప్రైవేట్ కాలేజెస్ సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ అంశానికి సంబంధించి ఈరోజు కళాశాల యాజమాన్యాలు, ముఖ్యంగా వారి అసోసియేషన్ ఫాతి సంబంధించి వారందరితో కూర్చొని మాట్లాడటం జరిగింది. వారికి గతంలో చెప్పినట్టు పన్నెండు వందల కోట్లకు సంబంధించి ఆరు వందల కోట్లు గతం రిలీజ్ చేశాం. ఇంకో ఆరు వందల కోట్లు రిలీజ్ చేయమని అడిగారు. ఈ నెలలో దానికి సంబంధించి వెంటనే రెండు మూడు రోజుల్లో వాటి పరిష్కారం చేస్తూ అదనంగా ఇంకో మూడు వందల కోట్లు కూడా, అంటే మొత్తంగా పదిహేను వందల కోట్లకు సంబంధించి వారు అడగటం జరిగింది. తప్పనిసరిగా వాటిని పరిష్కారం చేసే దిశలో ఒక యాక్షన్ ప్లాన్ కూడా ప్రకటించి వారికి చెప్పడం జరిగింది. దీన్ని సానుకూలంగా వారు కూడా స్పందించి అర్థం చేసుకొని ఇప్పటికే వారు కళాశాల బంద్ సంబంధించి మూడో తారీఖు నుంచి ప్రకటించి బంద్లో పెట్టినటువంటి వ్యవస్థని భవిష్యత్తులో ఆ బంద్ను కన్ కంటిన్యూ చేయాలనుకున్నటువంటి ఆలోచన కూడా ఈ చర్చల ద్వారా తీసుకున్న నిర్ణయం ద్వారా వారు విరమించుకోవటమే కాకుండా వారు అనుకుంటున్నటువంటి ఎయిత్ నాడు ప్రపోజ్ చేసుకున్న ఫ్యాకల్టీ మీటింగ్ కానీ, లేకపోతే ఫిఫ్టీన్త్ నాడు స్టూడెంట్స్తో పెట్టుకున్నటువంటి మీటింగ్ కానీ, వీటన్నిటిని కూడా విరమించుకుంటున్నట్టుగా వారందరూ ఈ ప్రకటించిన తర్వాత ఈ అసోసియేషన్ వారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా వారు ప్రభుత్వం పరంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే క్యాబినెట్ అంతా కూడా ఆలోచన చేసి ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా నేను, ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈరోజు వారందరితో కూర్చొని చర్చించి తగు సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుని ఈరోజు ఇప్పుడు ప్రకటిస్తా ఉన్నాం. దీంతో రేపటి నుంచి ఈ బంద్ అనేది ఉండదు. ప్రతి నెల ఎంతో కొంత కంపల్సరీ ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి ఇప్పుడు అనుకున్న పదిహేను వందల కోట్లతో పాటు ఈ రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో దీన్ని ఒక ప్లాన్డ్గా ఈ ఇష్యూస్ సార్ట్అవుట్ చేస్తూ ముందుకు పోయేటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నాం. అట్లాగే ఈ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాన్ని వారి గతంలో జరిగినటువంటి సమావేశంలో ఒక కమిటీ వేయాలని అడిగారు. ఆ కమిటీలో భవిష్యత్తులో ఈ